Mass TV news కి స్వాగతం. అనంతపురం, చిత్తూరు, కడప మూడు ఉమ్మడి జిల్లాల సరిహద్దుల్లో ఉన్న పాపాగ్ని నదిలో లభ్యమయ్యే ఇసుకను కొందరు వ్యక్తులు దోపిడీ చేస్తున్నారు. లక్షల రూపాయలు సొమ్ము చేసుకుంటున్నారు. పట్టించుకోని అధికారులు.
కదిరి నియోజకవర్గం నంబుల పూలకుంట మండలంలోని పి కొత్తపల్లి పంచాయతీలోని ఆలుగుంటివారిపల్లి వద్ద పాపాగ్ని నది ప్రవాహం ఉంది. ఈ నదిలో పెద్ద ఎత్తున ఇసుక లభ్యమవుతుంది. ఆలుగుంటివారిపల్లి వద్ద నదీ పరిసరాల చుట్టుపక్కల వందల కొద్ది ఇసుక డంపింగ్ చేశారు. కొందరు వ్యక్తులు ట్రాక్టర్లకు నెంబర్ బోర్డు కూడా లేకుండా ఈ పాపాగ్ని నదిలో ఇసుక దోపిడీ చేసి లక్షలు సొమ్ము చేసుకుంటున్నారు. మండల స్థానిక అధికారులకు తెలిసినా వారు పట్టించుకోకపోవడం శోచనీయమని ప్రజలు వాపోతున్నారు. మూడు జిల్లాల సరిహద్దుల్లో ఉన్న పాపాగ్ని నదిలో ఇసుకను వందల కొద్ది ట్రాక్టర్లతో తరలిస్తున్న విషయం సరిహద్దు జిల్లాల మండలాలు పెద్దమండెం, గాలివీడు, నంబుల పూలకుంట పోలీస్ స్టేషన్లో పోలీసులకు సమాచారం తెలిసినా వారు పట్టించుకోకపోవడం ఆంతర్యం ఏమిటి అని స్థానిక ప్రజలు చర్చించుకుంటున్నారు. ఈ విషయంపై నంబుల పూలకుంట ఎస్ఐ శ్రీధర్ను సంప్రదించగా ఇసుక డంపు తరలింపుపై సమాచారం అందలేదు. డంపింగ్ ఉన్న ప్రదేశాన్ని పరిశీలించి ఇసుక సీజ్ చేస్తామని తెలిపారు.
బండికి ఎక్కడ కానీ నెంబరే లేకుండా ఉంది.
బండికి నెంబర్ అస్సలు లేక ఇప్పుడు రెండు బండ్లు కూడా వాటికి కూడా లేవు. ఇప్పుడు ఎదురు వచ్చినాయి బండ్లు. మేము మాకు తెలుసు ఎట్లా రావాలనేది.
పన్నెండు పదమూడు టిప్పులు ఉందినా.
బండి నెంబర్ కూడా లేదు దీనికి. ఫస్ట్ ఎస్ఐ ఫోన్.
బండి నెంబర్ కూడా లేకుండా పెట్టినారమ్మా.